చిన్నపిల్లలకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు సత్వరమే అత్యాధునిక చికిత్స అందించడానికి అనుగుణంగా నల్గొండ జిల్లా మిర్యాలగూడ డాక్టర్స్ కాలనీలో జాబిల్లి పిల్లల మరియు జనరల్ హాస్పిటల్ నూతనంగా ఏర్పాటు చేయబడింది. పిల్లల ప్రత్యేక వైద్య నిపుణురాలు డాక్టర్ పొలిశెట్టి మమత పర్యవేక్షణలో శ్రీ సాయి దుర్గా మెడికల్స్ కర్ణాటి శ్రీధర్ నిర్వహణలో నూతనంగా ఏర్పాటు చేసిన జాబిల్లి పిల్లల మరియు జనరల్ హాస్పిటల్ను సీనియర్ సర్జన్ డాక్టర్ జాడి రాజు, రైస్ మిల్లర్స్ అసోసియేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు కర్ణాటి రమేష్లు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఎంతో నమ్మకంతో తమ వద్దకు వచ్చే పేషెంట్లకు నాణ్యమైన వైద్య సేవలు అందించి మంచి గుర్తింపు తెచ్చుకోవాలని సూచించారు. పెద్దవాళ్ల కంటే చిన్నపిల్లల ట్రీట్మెంట్ విభిన్నమైనదని, అందుకే అన్ని రకాల జాగ్రత్తలతో నిరంతరం పర్యవేక్షణతో ఎమర్జెన్సీ సమయంలో అందుబాటులో ఉంటూ ప్రజల ఆదరణ పొందాలన్నారు. అనంతరం డాక్టర్ పొలిశెట్టి మమత మాట్లాడుతూ, చిన్నపిల్లలకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు మెరుగైన వైద్య సేవలు అందించడంతో పాటు జనరల్ మెడిసిన్ విభాగంలో కూడా వైద్య సేవలు అందిస్తున్నట్లు చెప్పారు. ఫార్మసీ రంగంలో 4 దశాబ్దాలకు పైగా అనుభవం గడించిన శ్రీ సాయి దుర్గా మెడికల్స్ నిర్వాహకులు కర్ణాటి శ్రీధర్ మాట్లాడుతూ, చిన్నపిల్లల వ్యాధులకు సమర్థవంతమైన వైద్య సేవలు అందించడానికి అనుగుణంగా అత్యాధునిక వైద్య పరికరాలు కూడా సమకూర్చినట్లు చెప్పారు. 24 అవర్స్ వైద్య సేవలతో పాటు ఫార్మసీ సదుపాయం కూడా ఉన్నట్లు తెలిపారు. ముందుగా జాబిల్లి పిల్లల మరియు జనరల్ హాస్పిటల్ ప్రారంభోత్సవ సందర్భంగా కర్ణాటి శ్రీధర్ దంపతులు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు.
తస్య ఆపో జన యథాచన శుద్ధోదక స్నానం సమర్పయామి. ఆయనే పరాయణే దూర్వారోహంత పుష్పణే హరిదాక్ష పుండరీకాక్ష సముద్రస్య గుహాయమే హరిద్రాచూర్ణం సమర్పయామి. అక్షతై పూజయామి. ఓం శూర్పకర్ణాయ నమః, హేరంబాయ నమః, స్కంద పూర్వజాయ నమః, కుమార గురవే నమః. నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర జై బోలో శంకర భగవాన్. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ధూపమాగ్రాపయామి. వనస్పత్యర్భవై. ఓం అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే సురరుద్రరూపేభ్యः. శతమానం భవతి శతాయు పురుష ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి ధనం ధాన్యం పశుం బహుప్రలాభం సంవత్సరం దీర్ఘమాయుః మనోవాంఛాఫలసిద్ధిరస్తు నిత్యశ్రీరస్తు.
పట్టణము మరి పరిసర ప్రాంత ప్రజలందరికీ నా యొక్క ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాము. గత 30 సంవత్సరాలుగా మిర్యాలగూడ పట్టణంలో వైద్య సేవలు అందిస్తూ 30 సంవత్సరాలు ప్రభుత్వంలో పనిచేశాను. ఈరోజు నా పాత హాస్పిటల్లో నా కూతురు సమానమురాలైనటువంటి పోలిశెట్టి మమత గారు పీడియాట్రిక్ సేవలు కోసమని నా హాస్పిటల్లో ఇప్పుడే జాబిల్లి పిల్లల హాస్పిటల్ మరియు జనరల్ హాస్పిటల్ను ఓపెనింగ్ చేయడం జరిగింది. మిర్యాలగూడ ప్రజలందరూ నన్నైతే ఎలా అయితే గత 30 సంవత్సరాల నుంచి ఆదరించారో అదేవిధంగా డాక్టర్ మమత గారిని కూడా ఆదరించాలని, తను కూడా ఒక పేదింటి బిడ్డగా వచ్చింది కాబట్టి పేద ప్రజలందరికీ కూడా ఎంతో ప్రేమతో సరసమైన ధరలకు, ముఖ్యంగా ఎంత ఓపికతో తల్లి బిడ్డ ఇద్దరి ప్రాణాలు ఉంటాయి కాబట్టి చాలా ఓపికతో ప్రాక్టీస్ చేయాలని, అదేవిధంగా మరి సాయి దుర్గా మెడికల్స్ శ్రీధర్ గారు మరి మిర్యాలగూడలోనే దాదాపు 40 సంవత్సరాల నుంచి మెడికల్ వృత్తిలో ఉండటమే కాకుండా అన్ని రకాల ప్రజలు, రాజకీయ నాయకులు, డాక్టర్స్, పారామెడికల్ సిబ్బంది, డయాగ్నోస్టిక్ సిబ్బందితో కలిసి చాలా చక్కటి స్నేహభావంతో ఉన్నారు కాబట్టి మరి మా మమత గారి హాస్పిటల్ దాన్ని ఆధారంగా చేసుకొని మెడికల్ షాపు శ్రీధర్ గారు కూడా చాలా మంచి ప్రేమ గల మనిషి. ఆయన కూడా మెడికల్ షాప్ బాగా జరగాలి, ఆయన కూడా ప్రజల మన్ననలు పొందాలి, ఒక పావులు సంపాదించుకోవాలని కోరుతూ.
సంవత్సరంలో మా తమ్ముడు అంటే డాక్టర్ గారు రాజు గారి సహకారంతో ఒక మంచి పబ్లిక్ ఉపయోగపడే విధంగా ఒక మంచి నిర్ణయం తీసుకుంది. దానికి మా అందరి బ్రదర్స్ తరఫున, మా కుటుంబం తరఫున వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం, వాళ్ళ ఫ్యామిలీకి. దాంతోపాటు ఇప్పుడు డాక్టర్ మమతా మేడం కూడా అందరు సర్వీస్ చేసేందుకు వచ్చారు. తప్పకుండా స్వప్రయోజనం తగ్గించేసైనా ప్రజా ప్రయోజనం కోసం ఎక్కువ చేసే విధంగా ఈ హాస్పిటల్ ఏర్పాటు చేయాలని చెప్పి మన కోరిక ఉంది. ఎందుకంటే మనం ఇప్పటిదాకా అన్ని వ్యాపారాలు చేస్తున్నాం, కానీ మెడికల్ షాప్ పెట్టడం వేరు, హాస్పిటల్ పెట్టడం వేరు. హాస్పిటల్ అంటే కష్టంతో కూడుకుంది, ఆ తర్వాత బాధ్యతతో కూడుకుంది, చాలా ఇంపార్టెన్స్. అందరి సహకారం అందించే విధంగా ఏర్పాటు చేస్తారు. అందరూ సద్వినియోగం చేసుకోవాలి. ఈ సందర్భంగా పేరు పేరున ప్రతి ఒక్కరికి వచ్చేసి అందరికీ కూడా అందరికి ధన్యవాదాలు. మా తమ్ముడికి, మా తమ్ముడి ఫ్యామిలీకి, ఈ డాక్టర్ గారికి, రాజు గారు. ఎందుకంటే రాజు గారి పర్యవేక్షణ కంపల్సరీ అవసరం. ఎందుకంటే డాక్టర్ రాజు గారు అంటేనే అది స్పెషల్, ఆ ఫోకస్లో ఉంటుంది. కాబట్టి వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అందరూ కూడా ఇప్పటిదాకా మంచిగా చేస్తున్నారు, భవిష్యత్తు కూడా అందరికీ మంచిగా చేసేసి ఎక్కువ మందికి సేవలు అందించే విధంగా ఉండి, ఎక్కువ మనం ఎందుకంటే మనీ ఎక్కువ అయితేనే పేరు రాకుండా ఎక్కువ మంది సేవ చేసే విధంగా చేయించాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ తెలియజేస్తూ.